ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశామని కర్నూలు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. జీఎస్టీ తగ్గించినటువంటి తర్వాత ప్రజలకు ఎంతో మేలు జరిగిందని మంత్రి నిమ్మల అన్నారు. ఆ మేలును ప్రజలకు వివరించడానికి మొట్టమొదటి సభను కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని ఆయన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎన్డీఏ పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటున్న మంత్రి నిమ్మల రామానాయుడుతో మా ప్రతినిధి మల్లికార్జున ఫేస్ టు ఫేస్.
ఈ నెల 16వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లా పర్యటించబోతున్నారు. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి విషయాలు తెలుసుకునే ప్రయత్నించారు. సార్ చెప్పండి, ఇవాళ ప్రధానమంత్రి మోడీకి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి సార్?
16వ తేదీన జరిగేటువంటి యొక్క సూపర్ జిఎస్టీ సూపర్ సక్సెస్ మరి మీటింగ్ కార్యక్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని మీరే కళ్ళారా చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే లక్షలాది మంది పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ మీటింగ్కి తరలి వస్తారనేటువంటి సమాచారంతో, ఎందుకంటే ఈవేళ తెలుగుదేశం janasena బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరం కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి కూడా అందుకున్నారు. ఒక తల్లికి వందనం కానీ, 5 రూపాయలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కానీ, 16,350 టీచర్ల పోస్టులు ప్రతి ఇంటికి వచ్చేటువంటి విషయంలో కానీ, అదేవిధంగా అన్నదాత సుఖీభావుగా 20,000 రూపాయలు రైతుకి పెట్టుబడి సాయం అందించడం కానీ, ఆర్టీసీలో ఉచితంగా మహిళల సౌకర్యం పొందినటువంటి విషయం కానీ, పింఛను 4,000, 6,000, 10,000, 15,000 ఏ రాష్ట్రం లేనటువంటి విధంగా ప్రతి ఇంటికి గడప దగ్గర అందడం కానీ, అంటే ఇట్లా ప్రతి ఇంటికి కూడా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అందుతూ ఉన్నాయో, అదేవిధంగా పెద్ద ఎత్తున ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో అటువంటి వాటి అన్నిటితోటి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. అందులో పర్టికులర్గా రాయలసీమ ప్రాంతంలో, ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలనలో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అని చెప్పేవాడే తప్ప రాయలసీమకి అతను చేసింది శూన్యం. దానికి ఉదాహరణే హంద్రీనీవా. 5 సంవత్సరాల్లో ఒక తట్ట మట్టి పని చేయాలి, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల. ఆఖరికి కరెంటు బిల్లులు, మోటార్లు కరెంటు బిల్లులు కూడా కట్టకుండా ఎగ్గొట్టిపోయాడు. మళ్ళీ దాన్ని ఈరోజు మనం పూర్తి చేసి 738 కిలోమీటర్ల శివారికి వాటర్ తీసుకుని వెళ్ళినటువంటి పరిస్థితి హంద్రీనీవా. అంటే ఇట్లా ప్రతి విషయం మీద ఇరిగేషన్ కానీ, ఇండస్ట్రియల్ ఈరోజు చూస్తూ ఉన్నాం, ఏదో ఒక కర్నూలు కానీ కడప కానీ ఇవన్నీ కూడా ఒక ఇండస్ట్రియల్, అనంతపూర్ కానీ ఒక ఇండస్ట్రియల్ హబ్గా కానీ, ఒక డ్రోన్ హబ్గా కానీ.
సార్, వెనుకబడిన రాయలసీమలో ఈ ప్రాంతంలో మోడీ గారు పర్యటించబోతున్నారు. ఎలాంటి వరాల జల్లు కురిపించే అవకాశం కనపడుతుంది సార్? రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి డిమాండ్స్ పెట్టబోతున్నారు?
అంటే ఈరోజు ఏదో నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, ఈరోజు మీటింగ్లో అనౌన్స్మెంట్ కాదు, సంవత్సరం కాలం నుంచి కూడా చేస్తూ ఉన్నాం ఇవాళ రాయలసీమకి. అంతే తప్ప ఈరోజు బహిరంగ సభ పెట్టుకుని ఈరోజు ఏదో ఎన్నికల మేనిఫెస్టో లాగా ఈరోజు మేము ఏదో వరాలు ప్రకటించాం. వరాలు అనేవి 2024 ఏదైతే జూన్ నెలలో ఈ కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిందో ఆ రోజు నుంచి కూడా నరేంద్ర మోడీ గారు, chandrababu నాయుడు గారు, pawankalyan గారు రాయలసీమకు వరాలు ఇస్తూనే ఉన్నారు. ఆ వరాలను అమలుపరుచుకుంటూనే వస్తూ ఉన్నాం. అందుకని ఈ సంవత్సర కాలంలో ఇంత అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈవేళ కోనసీమ జిల్లా కంటే కూడా తలసరి ఆదాయం ఈవేళ సత్యసాయి జిల్లాలంటే అంటే రాయలసీమ ప్రాంతానికి కూడా ఉంది అని అంటే ఈ కూటమి ప్రభుత్వం ఈ రాయలసీమ మీద పెట్టినటువంటి దృష్టికి ఇది ఒక కారణం. ఈరోజు ఇటువంటి మీటింగ్స్ని, ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఇంకా మెరుగ్గా ఇంకా మనం రాయలసీమకి చేయడం కోసం కానీ చేసే పనులు ప్రజలకి తెలియజెప్పడంలో కూడా
కొత్త ప్రాజెక్టులు ఏవి రావడం లేదు. బీజేపీ గతంలో డిక్లరేషన్ ఇచ్చింది, ఈ రాయలసీమ ప్రాంతాన్ని కట్టుబడి అభివృద్ధి చేస్తామని చెప్పేసి అని కూడా వామపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. మోడీ గారు ఎందుకు ఇక్కడ వస్తున్నారని చెప్పేసి
ఏదో చాలా క్లియర్గా ఏంటంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఈవేళ రాయలసీమ ప్రత్యేకంగా దృష్టి పెట్టారు కాబట్టి ఈవేళ ఇప్పుడు నేనే మీకు చెప్పడం జరిగింది. తలసరి ఆదాయం ఈవేళ కోనసీమ జిల్లా కంటే రాయలసీమ జిల్లాలో తలసరి ఆదాయం ఎక్కువ ఉందంటే మీరు నరేంద్ర మోడీ గారు ఏం దృష్టి పెట్టలేదని మీరు ప్రశ్న అడిగితే ఇంక దానికి ఏం సమాధానం చెప్పాలి? మీ వామపక్షాలు అడగచ్చు, ఇంకో పక్షం అడగచ్చు.
వామపక్షాలు అడుగుతున్నాయి.
మీరు యాజ్ ఏ మీడియాగా మీకు కూడా కొంచెం దీని మీద అవగాహన ఉండాలి. ఇప్పుడు ఇదివరకు గోదావరి జిల్లాలంటే ఎక్కడో ఉండేవి, అటువంటి దాన్ని మించిన తలసరి ఆదాయం ఈవేళ రాయలసీమ ప్రాంతం పొందుతుంది. ఈవేళ ఒక కియా ఇండస్ట్రీ వచ్చింది, ఒక స్టీల్ ప్లాంట్ ఈవేళ మా హయాంలోనే పూర్తి చేస్తామన్నాం. ఒక ఏదైతే రేపు కర్నూలుకు సంబంధించి 5 సంవత్సరాల కనీసం ఒక ఫైల్ మూవ్మెంట్ ఇవ్వాల. ఈరోజు మళ్ళీ హైకోర్టు ఏదైతే బెంచ్ తీసుకొచ్చేటువంటి ఏర్పాటు జరుగుతుంది. ఇప్పుడు డ్రోన్ హబ్గా కర్నూలులో చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున అసలు ఎంత కేంద్రీకరించి ఇప్పుడు హంద్రీనేమో 5 సంవత్సరాలు ఒక తట్ట మట్టి పని చేయలేదు. ఇవాళ 3,850 కోట్లు ఒక సంవత్సరంలో పెట్టాం. మరి కళ్ళకి కనపడాలి కదా, 3,850 కోట్లు ఒక ప్రాజెక్టుకి పెట్టి ఈవేళ దాన్ని పూర్తి చేశామంటే ఈ ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారికి కానీ, లేదా chandrababu నాయుడు గారు కానీ, pawankalyan గారు కానీ వీళ్ళకి ఉన్నటువంటి చిత్తశుద్ధి అంటే ఇవన్నీ కూడా మీరు కూడా అర్థం చేసుకుని ప్రజల్లోకి తీసుకెళ్ళవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. Thank you.
ఇది పూర్తి స్థాయిలో మంత్రి గారు చెప్తున్నది. ఏదైతే నరేంద్ర మోడీ గారి పర్యటనకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ వెనుకబడిన రాయలసీమ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే అనేకమైనటువంటి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మరిన్ని వరాల జల్లులు కూడా కురిపించేటువంటి అవకాశం కనపడుతుందని చెప్పేసి అని కూడా మంత్రి చెప్తున్నారు. Camera person Sheikh Mallikarjun, Mega9tv, Kurnool జిల్లా.